Hello foodies, welcome to Divi Bhuvi vlogs. ఇవాల్టి సౌత్ ఇండియన్ స్పెషల్ రెసిపీ వచ్చేసి మన తెలంగాణలో స్పెషల్ కర్రీ అండి. ఇది కిడ్నీ లివర్ తిల్లి ఫ్రై అండి. నాకు తెలిసి మోస్ట్ కాస్ట్లీ అని అనుకుంటున్నాను నేను. ఇది ముందే ఆర్డర్ చేసుకోవాలి. కొన్ని మెట్రోపాలిటన్ సిటీస్లో అయితే ముందే ఆర్డర్ చేసుకోవాలి దొరకాలంటే. మనకి విలేజెస్లో అయితే చాలా ఈజీగానే దొరుకుతుంది. దీనికి ఎందుకు అంత డిమాండ్ అంటే, ఇది ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ బాలింతలకి, ఇది బ్లడ్ లేని వాళ్ళకి హిమోగ్లోబిన్ పర్సెంట్ తొందరగా ఇంక్రీజ్ అవ్వాలంటే ఇలాంటి ఫుడ్ ఐటెం తింటే త్వరగా ఇంక్రీజ్ అవుతుందండి. సో అందుకే అంత డిమాండ్ ఉంటుంది దీనికి. ఇది మన తెలంగాణ నాన్ వెజ్ ప్రియులందరికీ మోస్ట్ ఫేమస్ అనే అనుకుంటున్నాను నేను. మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో ఆల్మోస్ట్ ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా, ఈ హెల్త్ ఇష్యూస్ ఎలాంటివి ఉన్నా ఫుడ్తోనే మేనేజ్ చేసేవాళ్ళు. ఇప్పటిలా ప్రతి చిన్నదానికి డాక్టర్స్ దగ్గరికి పరిగెత్తే వాళ్ళు కాదు కదండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం కూడా అప్పటి రోజులను గుర్తు చేసుకుంటూ ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఒక 2-3 టైమ్స్ వాటర్తో మంచిగా కడిగేసుకోవాలండి. దాంట్లో ఫ్రెష్గా నూరి పెట్టేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడర్, అలానే గరం మసాలా అప్పటికప్పుడు నూరి పెట్టుకుంటే బాగుంటుందండి. అలాగే సాల్ట్ వేసాను. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి ఈ ముక్కలకు పట్టేట్టుగా. పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ ముక్కలకి మంచిగా పట్టేట్టు చేత్తో కలిపితే బాగుంటుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి ఆయిల్లో మొత్తం ఫ్రై అవ్వాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇలా నాన్ వెజ్ కర్రీస్లో అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్, ఈ గరం మసాలాలేనండి కర్రీని చాలా టేస్టీగా చేస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇక మ్యారినేట్ చేసి పెట్టుకున్న మీట్ని ఆ గిన్నెలో వేసేసుకొని ఇక కలిపేసుకోవాలండి.
ఇదంతా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోయి ముక్కలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 5 to 8 minutes మాత్రం కలుపుకోవాలండి. ఇందులో ఉన్న ఆయిల్ ఏదైతే ఉందో అది పైకి వచ్చేసేయాలి. ఇలా పైకి వచ్చినప్పుడు మాత్రమే మనము దాంట్లో కొంచెం వాటర్ వేసేసుకోవాలి. అప్పటి వరకు వాటర్ అనేది వేయకూడదు. ఒకవేళ వాటర్ వేస్తే ఏంటంటే కొంచెం స్మెల్ వస్తుందండి కర్రీ అనేది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఈ మీట్ అంతా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ముక్క కాస్త గట్టిపడాలి, అప్పుడైతేనే బాగుంటుంది. దానిలోకి ఉన్న మసాలాలన్నీ పట్టేసుకుంటుంది, ముక్కకు పట్టేసుకుంటుంది. ఇక ఇది మళ్ళీ ఒక్కసారి అంతా కలిపేసుకొని కొంచెం వాటర్ పోయాలండి. అది అవసరమైతేనే, మనం గిన్నెలో చేసుకుంటే ఏం అవసరం లేదు. ఇంకా కుక్కర్కి కాబట్టి కాస్త వాటర్ పోయాలి, ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు కొంచెమే వాటర్ వేసి ఒక 2 విజిల్స్ మాత్రమే. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత అది ప్రెషర్తోనే ఉంచాలి అండి. విజిల్ కాసేపటి వరకు మొత్తం చల్లారే వరకు, కుక్కర్ మొత్తం చల్లారేంత వరకు విజిల్ తీయకూడదు. దానివల్ల ఇంకా ఇది బాగా కుక్ అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత మీకు అది కుక్ అయిందా లేదా తెలియాలి అంటే ఒకసారి పీస్ని ఇలా మధ్యలోకి కట్ చేస్తే అది కట్ అవ్వాలండి, అప్పుడు బాగా కుక్ అయినట్టు. ఇక ఇంకొంచెం దగ్గరికి ఫ్రై చేసుకోవాలండి. ఇది మొత్తం గ్రేవీ అనేది చాలా దగ్గరగా వచ్చేసేయాలి. ఇలా వచ్చేసిందంటే పైనుంచి కాస్త కొత్తిమీర చల్లేసుకొని ఇక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నాన్ వెజ్ ప్రియులందరికీ మోస్ట్ ఫేవరెట్ రెసిపీ అండి ఇది. చూడగానే మౌత్ వాటరింగ్ అయిపోతుందా అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.